కేంద్ర బడ్జెట్లో కొన్ని కేటాయింపులు అయితే జరుగుతున్నాయి. కానీ ఆ కేటాయింపులు జరిగిన వాటికి ఎంతవరకు అమల్లోకి వస్తున్నాయి అనేది ఇందులో ప్రధానంగా రైల్వేకి సంబంధించి కేంద్ర బడ్జెట్లో రైల్వే కేటాయింపులను జోన్ల వారీగా విశదపరిచే పింక్ బుక్ విడుదలలో అసాధారణ జాప్యం చోటు చేసుకుంటుంది అని తెలుస్తోంది. ఫిబ్రవరి 1న పార్లమెంట్లో కేంద్ర బడ్జెట్లో రైల్వే కేటాయింపులపై ఒక స్థూల ప్రకటన చేశారు. ఆ తర్వాత 2-3 రోజుల్లో దేశంలోని 19 జోన్లకు కేటాయింపులను తెలిపే ఈ పింక్ బుక్ ఏదైతే ఉంటుందో అది విడుదల చేయాలి. వాస్తవానికి అందులో మొత్తం డీటెయిల్స్ ఉంటాయి, ఏ ఏ జోన్కి ఎంతెంత కేటాయించారు అనేది ఆ లెక్క రావాలి. ఇప్పుడు ఆ పింక్ బుక్ ఎక్కడుందో తెలియదు, అసలు అది విడుదల చేశారో కూడా లేదో కూడా తెలియదు. జోన్ల పరిధిలోని డివిజన్లో కొత్త ప్రాజెక్టులు, అలాగే రన్నింగ్ ప్రాజెక్టుల నిధులు, కొత్త లైన్ నిర్మాణం, ట్రాక్ నిర్వహణ, సేఫ్టీ పనుల కేటాయింపులు, కొత్త రైళ్లు, రైల్వే ఉద్యోగుల సంక్షేమానికి చేపట్టే చర్యలను పారదర్శకత కోసం పింక్ బుక్లో పొందుపరుస్తారు. ఈ ఏడాది 3 నెలలు అవుతున్న పింక్ బుక్ ఊసే లేదు. దీంతో ఉద్యోగ ప్రయాణికుల సంఘాల్లో సందేహాలు కూడా ముసురుతున్నాయి. బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత 2-3 రోజుల్లో పింక్ బుక్ను విడుదల చేయడం అనేది ఆనవాయితీ. కానీ గత ఏడాది 20 రోజులు ఆలస్యంగా విడుదల చేశారు. ఈ ఏడాది ఏకంగా 3 నెలలు అయిపోయింది, కానీ ఇంకా పింక్ బుక్ ఊసే లేదు. బడ్జెట్లో జోన్లకు వచ్చే కేటాయింపుల నుంచి సర్దుబాటు చేసే నిధులు రైల్వే డివిజన్లకు వస్తాయి. పింక్ బుక్ను అనుసరించి ఆర్థిక సంవత్సరంలో రైల్వే డివిజన్లో ఆ వ్యయ కార్యాచరణ ఉంటుంది, అంటే ఖర్చు చేస్తారు. ఉద్యోగ సంఘాలు తమ సంక్షేమంపై ఓ అవగాహనకు వచ్చేవి. కానీ ఈ ఏడాది అసాధారణ జాప్యం జరుగుతుంది. ఆలస్యానికి కారణం చెప్పకుండా వస్తుంది వస్తుంది అంటూ అధికారులు కాలయాపన చేస్తున్నారు అనేది ఇప్పుడు ప్రధానంగా చర్చ.